హలో అండి, ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈ వీడియో వచ్చేసి ఇంకా ఫ్రైడే vlog అనమాట. ఇదైతే మార్నింగ్ అయితే స్టే లేసిన వెంటనే అంతా కష్టం అయితే చుట్టూ ఊడ్చేసుకున్నాను. ఇంకా అంతా ఊడ్చేసుకొని ఇంక అంతా బయట ముగ్గు వాటర్ వేసేసి ముగ్గు అయితే పెట్టేశానండి. మేము శుక్రవారం సోమవారం వచ్చేసి బయట హాల్ అయితే అంతా కడుక్కుంటాము. బట్ ఈరోజు నాకు ఈ శుక్రవారం అని అసలు గుర్తునే లేదు. ఎందుకంటే మన ఏకాదశి అయిపోయింది కదా, ఆ రోజు పూజ చేసుకున్నాము. ఇంకా ఆ రోజు వారం లేగానే అనిపించింది, బట్ ఈరోజు అనిపించలేదు. సో అందుకోసమే నేను ఎప్పుడు లాగానే బయట ఒకటి వాటర్ వేసేసాను. మా అవ్వ ఏంది మా హాల్ కడగలేదు అని చెప్పింది. అయ్యో మర్చిపోయినా అని చెప్పేసి మళ్ళీ వాటర్ వేసి మళ్ళీ మాప్ పెట్టేసి మళ్ళీ తుడిచేసుకున్నాను అనమాట. ఇంకా అట్లా ఒక్కొక్కసారి అట్లా అనిపిస్తుంది, డబల్ డబల్ సార్లు చేయాల్సి వస్తుంది అని చెప్పేసి. ఇంక ఇక్కడ ఇంట్లోకి వచ్చిన తర్వాత ఇంకా అంట్లన్నీ అయితే మా అవ్వ కడిగేసిందండి. ఇంక ఇంట్లో అయితే అంత కష్టం అయితే ఊడ్చేసుకున్నాము. ఇక్కడ మా హనీ కోసం క్యారెట్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఒక పక్క రైస్కి కూడా పెట్టేశానండి. ఇంకా దాంతోపాటు వగ్గాని అయితే చేసేసుకుందామని చెప్పేసి బొరుగులు నైటే తీసి పెట్టుకున్నాం కదా లాస్ట్ వ్లాగ్లోన. ఒక పక్క రైస్కి పెట్టేసి ఒక పక్క పులిహోర అయితే చేసేసాను. మా పాప వచ్చేసి పులిహోర తీసుకుపోతాను మమ్మీ అని చెప్పింది, సర్లే అని చెప్పేసి ఇంకా ఇక్కడ ఇది కంటిన్యూ చేస్తున్న వాటర్ అయితే హీట్ అయినాయి. మా అవ్వ అయితే మా పిల్లలకైతే పోస్తుంది. ఇంకా పులిహోర అయితే ఎలా చేసుకుంటా చెప్పేసా చూడండి. ఫస్ట్ అయితే ఆయిల్ వేసేసుకొని దాంట్లోకి జీలకర్ర ఆవాలు, పల్లీలు, ఇంకా పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు వేసేసి పసుపు వేసేసి చింతపండు పులుసు పిండేసి పులిహోర ప్యాకెట్ అయితే వేసేస్తున్నానండి. చాలా చాలా టేస్టీగా వచ్చేస్తాయి. ఇక్కడ బొరుగులు అయితే నాన్నే అని చెప్పేసి అయితే తీసి పెడుతున్నాను పక్కకి. ఫస్ట్ అయితే క్యారెట్ రెడీ అయిపోతే కొంచెం చల్లగా అయితే బాగుంటుంది కదా, అందుకోసం ఫస్ట్ అయితే లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. ఇప్పుడు వగ్గనైతే తిరువాత వేయాలి. ఇంకా పప్పుల పొడి కూడా మిక్సీకి వేసుకోవాలండి. ఇక్కడ చూసారా పులిహోర రెడీ అయిపోయింది. వైట్ రైస్ వంపడమే. వైట్ రైస్ వంపిన తర్వాత దీంట్లోకి అయితే పప్పుల పొడి అయితే కలిపేసుకోవాలి. పప్పుల పొడి కలిపేసుకుంటే టేస్ట్ సూపర్గా ఉంటుంది అనమాట వగ్గాని. ఇక్కడ మరి వగ్గానికి అయితే పెట్టేసానండి. వగ్గాని ఎట్లా చేసేస్తున్నానంటే ఫస్ట్ అయితే ఆయిల్ వేసేసి అందులోకి జీలకర్ర ఆవాలు, ఆనియన్స్ వేసి మగ్గించిన తర్వాత ఇంకా పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, దాంతోపాటు టమాటాలు వేసేసి మగ్గించేస్తాను. పసుపు వేసేసి కొంచెము. ఇంకా కలుపుకునేటప్పుడు కొంచెం నిమ్మకాయ పిండి వేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. వగ్గాని అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు టేస్ట్ తగినంత సాల్ట్ కూడా వేసేస్తున్నాను అనమాట. తిరువాతలకి ఆనియన్స్లకి బాగుంటుంది కదా, ఆనియన్స్ తగులుతూ ఉంటే. ఇంకా క్యారియర్ కట్టేసాను. క్యారియర్ ఇక్కడ ఏమైందంటే మా పాప ఏం చేసిందంటే క్యారియర్కి రబ్బర్ ఉంటుంది కదండి మూతకి, అదైతే పోగొట్టుకొచ్చింది. ఇంకా సర్లే అని చెప్పేసి ఆ క్యారియరే వేస్ట్ అయిపోయింది. ఇంకేం చేద్దాం. ఇక్కడ వచ్చేసి పొద్దున ఒకటి స్నాక్స్ బ్రేక్ ఉంటుందండి వాళ్ళకు ఒక బాక్స్, ఇంకా ఈవినింగ్ ఒక స్నాక్స్ బ్రేక్ ఉంటుంది, దానికి ఒక బాక్స్ అయితే పెట్టేశాను. మా హనీ స్కూల్కి ఎంత టీ తాగేసి ఇంట్లో పనులన్నీ చేసేసుకొని పూజ అయితే చేసేసుకున్నాము. ఇక్కడ ఒగ్గాని కూడా చేసేసుకున్నామండి. ఒగ్గాని చేసేసుకున్నాం కదా, తింటున్నాం అనమాట. ఇప్పుడు మా అవ్వ ఇంకా తినట్లేదు. ఇంకా సర్లే అని చెప్పేసి నువ్వు తినిపోమని చెప్పింది అని సరే నేను తింటున్నాను. నేను తినేసి మా పిల్లని ఉయ్యాల్లో వేసి ఊపుతుంటే అస్సలు పడుకోవట్లేదు. గంట ఊపించుకున్న తర్వాత పడుకోయింది. ఇంక ఇప్పుడే మా హనీ ఇంకా టైం అయిందని చెప్పేసి మా హనీని అయితే పిలుచుకొని వచ్చేసా అండి. ఇంకా మధ్యాహ్నం వంట అయితే ఏం చేయలేదు, వైట్ రైస్ చేసా కదా, పులిహోర చేసాం కదా, అదే తినేసామన్నమాట. వర్షం వస్తుంది చూసారా, కొంచెం అలాగా పడుతూనే ఉంది. గొడుగు తీసుకొని మా హనీని అయితే పిలుచుకొని వచ్చేసాను. ఈవినింగ్ అయితే పిల్లలకి మ్యాగీ చేయ మమ్మీ చాలా డేస్ అంటే సర్లే అని చెప్పేసి మ్యాగీ అయితే పెట్టేశాను.
అది కొంచెం అయితే ఉండిందనమాట. ఇంకా అంట్లయితే ఉన్నాయి, కడుక్కోలేదు, ఈరోజు కడుక్కోవాలి. ఇంకా మ్యాగీ చేసేసి టీ తాగేసి అంట్లయితే కడుగుదామని చెప్పేసి మా పిల్లలకైతే మ్యాగీ అయితే చేసి పెట్టేస్తుంది అనమాట ఇక్కడ. ఇంకా ఈవినింగ్ ఇట్లా కొంచెం చల్లచల్లని వెదర్లో పిల్లలకి ఇట్లా పెట్టేస్తే ఏదో ఒకటి బాగుంటుంది కదా. మేమైతే బ్రూ అయితే కలుపుకొని తాగుతున్నాము. ఇంకా మార్నింగ్ టైమ్స్ టీ అయితే చేసుకుంటామండి. ఇంక ఈ టైంలో బ్రూ అయితే కొంచెం బాగా అనిపిస్తుంది అని చెప్పేసి ఒకసారి అది ఒకసారి ఇది చేసుకుంటాం అనమాట. ఇక్కడ మ్యాగీ కూడా రెడీ అయిపోయింది. పిల్లలకైతే ఇంకా మా హద్వితకైతే పాలు అయితే వేసి ఇచ్చాను. మా హనీ వద్దు అని చెప్పింది ఈరోజు పాలు. ఇంకా సర్లే మ్యాగీ తింటుందని చెప్పేసి నేను కూడా ఇవ్వలేదు. మా హద్వితతో తాగేస్తుంది. మేమైతే టీ అయితే తాగేస్తున్నాము. టీ కాదులేండి, బ్రూ. ఇక్కడ బ్రూ తాగిన తర్వాత ఇక్కడ మా పిల్లలు అయితే తింటున్నారు కదా, అట్లనే మా అవ్వ వచ్చేసి మా చిన్న పాపకైతే జుట్లు అయితే వేసేస్తుంది. ఎట్లా ఊకనే కూర్చోయింది, లేకుంటే ఫోన్ ఇస్తేనే వేసుకుంటుండే. ఇంకా అట్లా టీవీ అయితే చూసుకుంటా ఆ పిల్ల ఆ మ్యాగీ తినకోకుండా చల్లకుండా అట్లా ఇది చేస్తుంది. ఇంకా జుట్లు అయితే వేసేసుకుంది అనమాట. ఇంకా నేనైతే ఇక్కడ లోపలికి వచ్చి సామాన్లు అన్నీ కడుక్కుంటున్నానండి. ఇంకా ఇడ్లీకి అయితే నానేసినామండి. ఇడ్లీకి ఉద్దిబ్యాలతో నానేసింది అనమాట. సామాన్లు కడిగేసిన తర్వాత అవి అయితే మిక్సీ పట్టేసేయాలి. మేము ఇడ్లీ పిండి ఎలా వేసుకుంటామని చెప్పి షార్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను, అది కూడా చూసేసేయండి. ఇక్కడ మా అవ్వ అయితే ఇడ్లీ నూకైతే నానబెట్టేస్తుంది. ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకుంటే మెత్తగా వస్తాయని చెప్పేసి ముందే నానబెట్టేసుకున్నాం అనమాట. దాంట్లో గాను రైస్ వేసుకుంటారు కొంతమంది, బొరుగులు వేసుకుంటారు కొంతమంది, ఇట్లా అటుకులు కూడా వేసుకుంటారు. మేమైతే ఇట్లా అటుకులు అయితే వేసుకున్నామండి. ఇప్పుడు ఇంకా డైరెక్ట్ ఇంకా కర్రీ కూడా చేసేద్దాము, ఇంకా ఈవినింగ్ పిల్లలు పడుకుంటారని చెప్పేసి వంటకైతే పెట్టేస్తున్నాము. ఇక్కడ చేసేసారా, మా హనీ అయితే హోంవర్క్ అయితే చేసుకుంటుంది. మా హద్విత టీవీలో సాంగ్ వస్తుంటే డ్యాన్స్ అయితే వేసేస్తుంది అనమాట. ఇంకా పాపకైతే హోంవర్క్ అంతా చేపించేసాను. హోంవర్క్ అంతా చేపించిన తర్వాత ఇంకా వంటకైతే పెట్టాలని చెప్పేసి మామ నేను చేస్తాలే వంట అని చెప్పింది. ఇంకా మా హద్విత ఇంకా సాంగ్ వస్తే అయిపోయింది, ఎగురుతూనే ఉంటుంది అనమాట, టీవీలో చూస్తూనే ఉంటుంది. ఇక్కడ హోంవర్క్ అయితే అంతా అయిపోయింది. ఇంకా లాస్ట్ ఇది ఒక హోంవర్క్ ఒకటే ఉంది. ఇంకా పిల్లలు ఇంకా పడుకునేస్తుంది, పొగరాలు మొత్తం స్కూల్కి పోయి ఉంటారని చెప్పేసి నేనైతే ఏమి ఇంకా ఎక్కువ ఏమి ఇది చేపియానండి. కొంచెం మళ్ళీ చదివిస్తాను కానీ కొంచెం ఎక్కువ ఇది చేయను. ఇంక ఇద్దరు కలిసి ఇక్కడ డ్యాన్స్ అయితే వేసేస్తున్నారు, ఎగురుతున్నారనమాట. అదేదో సాంగ్ వచ్చింది, రాములో రాములో ఏదో సాంగ్ సంథింగ్. ఇక్కడ సర్లే అని చెప్పేసి ఇక్కడ నేను ఇంకైతే వంటకైతే పెడదామని చెప్పేసి వంటింట్లో పోయినాను. ఇంకా ఇడ్లీ పిండి కూడా మిక్సీ పట్టేసేయాలి కదా. ఇంకా అంతలోపు మా అవ్వ వచ్చేసి రైస్కి అయితే పెట్టేసింది. 7:30 ఆ టైం అయిందనమాట. ఇంకా ఇడ్లీ పిండి అయితే మిక్సీ పట్టేద్దాంలే అని చెప్పేసి నేను వచ్చానమాట. రైస్ అయితే ఎసురు వచ్చిందని రైస్ అయితే ఇది పెట్టేసింది. ఈరోజు వచ్చేసి పెసలు గుగ్గులు చేసుకుందామని చెప్పేసి, పెసర్ బ్యాల్ అండి, పెసర్ బ్యాల్ చేసుకుందామని చెప్పేసి ఇక్కడైతే చేసేస్తుంది అనమాట. అది కూడా మీకు రెసిపీ పోస్ట్ చేశాను, చాలా టేస్టీగా వచ్చిండే. ఇంకా దీంట్లోకి చపాతీ అండ్ వైట్ రైస్తో నైట్ మా డిన్నర్ అయితే కానిచ్చేసాము. ఇంకా పిల్లలు తినిపిచ్చి ఇంకా ఇక్కడైతే ఇడ్లీ పిండి చూసారా మిక్సీ అయితే పడుతున్నానండి. ఇంకా దీంట్లోకి ఉద్దిబ్యాలు అయితే వేసేసి దాంట్లోకి అవి అటుకులు నానపెట్టాం కదా అవి వేసేసి ఇంక మిక్సీ పట్టేసిన తర్వాత పిండి నానపెట్టుకుంది. ఇలా నున్న వాటర్ లేకుండా ఇది పిండి వేసుకొని ఇలా అయితే ఇక్కడ పిండి అయితే కలుపుకుంటున్నాను.
ఇంకా పెసరపప్పు చేసామని చెప్పా చూసారా, పెసర కర్రీ అండి, ఇది కర్రీ పప్పు కాదు, పెసరబేల కర్రీ సూపర్ టేస్టీగా ఉండే అనమాట. ఇది ఇంక ఇది వేసి వైట్ రైస్ మా పాపకైతే పెట్టేస్తాము, మేము కూడా అందరు తినేసామండి. ఇంతటి vlog అయితే కంప్లీట్ చేసేస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ వేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching to our video. Bye.